కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యమును విని మన యొక్క దినచర్యలు ప్రారంభించటం వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తనల గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై వచనం. ఘనత నొందియుండియు బుద్ధిహీనులైన వారు నశించు జంతువులను పోలి ఉన్నారు. ఆమెన్, హల్లెలూయా. కోరహు కుమారులు రచించిన కీర్తన గ్రంథము వాక్యము ద్వారా మనకు ఈ విధముగా తెలియజేయుచున్నారు. ఘనత నొందియు బుద్ధిహీనులైన వారు నశించు జంతువులను పోలి ఉన్నారు. ఘనత, ఐశ్వర్యము, ధన సంపదలు, ఆరోగ్యము, ఆనందము దేవుని దగ్గర ఉన్నవి. దేవుడు ప్రతి ఒక్కరిని పక్షపాతము లేకుండా చూచుచున్నారు. ఘనత ప్రతి ఒక్కరికి దేవుడు ఇస్తారు. ఘనతను అనుభవించి బుద్ధిహీనులైన వారు నశించు జంతువులను పోలి ఉన్నారు. దేవుడు ఘనతను అనుగ్రహించినప్పుడు ఆ ఘనతను చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. గర్వించకూడదు. నాకు ఎవరూ సాటి లేరు, నేను చాలా గొప్పవాడిని, నాకు మించిన వారు ఎవరూ లేరని గర్వించకూడదు. బలహీనులను, అమాయకులను, బీదలను ఇబ్బందులకు గురి చేయకూడదు. వారిని బాధ పెట్టకూడదు. వారి హృదయము గాయపరచకూడదు. బుద్ధిమంతులుగా ఉండాలి. దేవుని భయము కలిగి ఉండాలి. నాకు కలిగినదంతయు ఆయనదే అని తగ్గింపు కలిగి ఉండాలి. నాకు ఘనత ఉంది కదా, సమాజంలో పేరు ఉంది కదా, ధనధాన్యములు ఉన్నవి కదా, నాకు సాటి ఎవరు లేరని గర్వించి అమాయకులను, బీదలను, దీనులను ఇబ్బందులకు గురిచేసి బాధించేవాడు నశించిపోవుచున్న జంతువులాంటి స్వభావం కలవాడు. ఇటువంటి వారు దేవునికి అసహ్యులు. వీరు బుద్ధిహీనులు. దేవుని మరిచి ఉంటారు. దేవుని భయం ఉండదు. ఒక క్రైస్తవుడుగా ఉంటున్న వేషధారిగా ఉంటారు. ఇటువంటి వారిని కీర్తనకారుడు నశించిపోవుచున్న జంతువుతో పోల్చి ఉన్నాడు. కావున ప్రియ సహోదర సహోదరి, బుద్ధి కలిగి దేవుని భయం కలిగి సాటివారిని ప్రేమతో ఆదరించుట వలన దేవుడిచ్చే ఘనతను కాపాడుకుంటాం, ఐశ్వర్యాన్ని సంపాదించుకుంటాం. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాం తండ్రి. యేసయ్య, మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడవు, సర్వాధికారి, మీకు స్తోత్రములు. గడిచిన దినమంతా మీ యొక్క చల్లనైన రెక్కల నీడలో కాచి కాపాడినందుకు మీకు స్తోత్రములు.
గడిచిన మాసమంతా మీ యొక్క రెక్కల నీడలో కాచి కాపాడినందుకు మీకు స్తోత్రములు. యేసయ్య, మరి యొక్క నూతన మాసము నవంబర్ నెలలో మమ్మలను ప్రవేశపెట్టినందుకు మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యమును విని మిమ్మలను అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ వాక్యమును వినక లోకము తట్టు పాపము తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మీ యొక్క వాక్యమును విని మిమ్మలను స్తుతించి ఆరాధించే బిడ్డలుగా చేయండి. వాక్యము ద్వారా తెలియజేసిన విధముగా ఘనత నొందిన వారు దేవునికి విధేయులై ఆయనకు లోబడి తగ్గింపు మనసు కలిగి బుద్ధివంతులుగా జీవించాలని వాక్యము ద్వారా తెలియజేసినందుకు మీకు స్తోత్రములు. ఘనత కలిగి దేవుని భయము లేకుండా బుద్ధిహీనత కలిగి ఉన్నవాడు నశించిపోచున్న పశువుతో సమానుడు అని వాక్యము ద్వారా సెలవిచ్చినందుకు మీకు స్తోత్రములు. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలము దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండులాగున మీ కృప ఉంచండి. వ్యాధిగ్రస్తులను స్వస్థపరచండి, బాగు చేయండి. గాయపడిన వారి గాయములను స్వస్థపరచండి, బాగు చేయండి. శారీరక బలహీనతలతో బాధపడే వారి శరీరంలో ఎక్కడ ఎటువంటి బలహీనత ఉన్నా యేసు నామములో ఇప్పుడే వారి బలహీనతలన్నిటి నుండి విడుదల కలుగునుగాక. సొంత గృహము లేని బిడ్డలకు సొంత గృహము దయచేయండి. సొంత వాహనము లేని బిడ్డలకు సొంత వాహనము దయచేయండి. వికలాంగులను కాపాడండి. వారికి సాటి అయిన సహాయకులను నియమించండి. దిక్కులేని వారిని, దీనులను, బీదలను, అమాయకులను కాపాడండి. వారికి కావలసిన ఆర్థిక సహాయం అందులాగున మీ కృప ఉంచండి. కన్నీటిలో ఉన్న బిడ్డల యొక్క కన్నీరు నాట్యముగా మారలాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న బిడ్డలను ఆదరించండి. కారులో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. రైళ్లలో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. నౌకల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. విమానాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.